పనిముట్లు ఒకప్పుడు సబ్సిడీలు దొరికాయి, ఈ రోజున అవేమి ఇవ్వని పరిస్థితి. ఎందుకు ఇవ్వట్లేదని అడిగితే బూతులు దౌర్జన్యాలు తప్ప మంచిగా సమాధానం చెప్పే పరిస్థితి లేదు. రెండు వేల ఇరవైలో ఒక్క నివర్ తుఫాన్కి పదిహేడు లక్షల ఎకరాల్లో పంటల నష్టం జరిగాయి. ఇరవైలో ముప్పై వేల ముప్పై ముప్పై ఏడు వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఎకరానికి కనీసం పాతిక వేలు నష్టం వేసినా తొమ్మిది వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు రైతులు నష్టపోయారు. కుటుంబాలు చితికిపోయినాయి. ఆ కుటుంబాలకి భరోసాగా ఉండటానికే నేనేం సరదాగా ఎలయన్స్ పెట్టలా. అందరం కలిసి వస్తేనే తప్ప ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు, ఒక దేశానికి ఒక నది సరిపోదు, ఒక రాష్ట్రానికి ఒక నీటిపారుదల ప్రాజెక్ట్ సరిపోదు. ఇన్ని ప్రాజెక్టులు కలిస్తేనే అన్ని రైతాంగానికి అండగా ఎలా ఉంటుందో, ఇంతమంది నాయకులు ఇన్ని పార్టీలు కలిస్తే తప్ప ఐదు కోట్ల మంది జనాభా సమస్యలకి పరిష్కారం వెతకలేము. ఓటు చీలకూడదు, అందరం కలిసి రావాలి. మనకి వైసీపీ అవినీతి కోటల్ని బద్దలు కొట్టాలి, కూటమి ప్రభుత్వాన్ని స్థాపించాలి, మీ భవిష్యత్తుకు బంగారు బాట వెయ్యాలి అన్నది ఏకైక లక్ష్యం. తెలంగాణలో ఒకప్పుడు వరి లేని తెలంగాణ రాష్ట్రంలో వరి సాగు పెరుగుతూ ఉంటే ఆంధ్రకి అన్నపూర్ణమైన మన మన ఆంధ్ర ఒకప్పుడు మనకి మన వరికి ఇది అన్నపూర్ణ అన్నపూర్ణ అంటాం మనం, ముఖ్యంగా మన గోదావరి జిల్లాలని. అలాంటి జిల్లాల్లో ఈ రోజున వరి సాగు తగ్గిపోయిన పరిస్థితి. దాదాపు నలభై ఆరు లక్షల ఎకరాల్లోనే సాగింది, ఒకప్పుడు యాభై ఎనిమిది లక్షలు. దానివల్ల పన్నెండు లక్షల ఎకరాల్లో మనకి దిగుబడి తగ్గింది, దిగుబడి లేదు. క్రాప్ హాలిడే, హరీష్ గారు పక్కనే ఉన్నారు, కోనసీమ రైతాంగం క్రాప్ హాలిడే ప్రకటించింది. క్రాప్ హాలిడే ప్రకటించడం ఏంటి, మేము మద్దతు ధర లేదు, మేము చచ్చిపోతున్నామని రైతాంగం నిరసన తెలియజేయటం, స్ట్రైక్, లాకౌట్ లాగా. సో దీనికి పరిష్కారం ఏంటి? వైఎస్ జగన్ కి వైసీపీకి పొలిటికల్ హాలిడే ప్రకటించడం అదొకటే పరిష్కారం. పొలిటికల్ హాలిడే ప్రకటించడం అంటే ఇక్కడి నుంచి తీసుకెళ్లి తన్ని తగలేయటం. వారిని నా కోరిక ఏంటంటే ప్రతిపక్షంలో కూడా ఉండకూడదు, అంత బలమైన మెజారిటీ ఇవ్వండి ఒక్కొక్కరికి. ప్రతిపక్షానికి కూడా అర్హత లేదు వాళ్ళకి. మన కపిలేశ్వరం, కోరుమిల్లి, తాతపూడి, కేదార్లంక ఇసుక రీచ్లు, ఈ నాలుగు రీచ్ల నుండి నెలకి ఇక్కడ యువతకి మీకు ఫీజు రీఎంబర్స్మెంట్లు రాలా, రైతుకు గిట్టుబాటు ధర రాలా, బీసీలకి ముప్పై పథకాలు తీసేశారు, ఎస్సీ విద్యార్థులకు సంబంధించి ఇరవై ఏడు పథకాలు తీసేశారు. మనకి సరిగ్గా ఇందాక చెప్తున్నారు విద్యా దీవెన సరిగ్గా అందించలేదు. కానీ మన ఐదు రీచ్ల నుంచి కపిలేశ్వరం, కోరుమిల్లి, తాతపూడి, కేదార్లంక ఈ నాలుగు రీచ్ల నుంచి జగన్కి పది కోట్ల రూపాయలు ప్రతి నెల వెళ్ళిపోయింది. మీకేమో ఖర్చు పెట్టాక డబ్బులు లేవు, జగన్కేమో నెలకి పది కోట్లు మన నాలుగు రీచ్ల నుంచే. మళ్ళీ అదే అదే డబ్బుతో మీ ఓట్లు కొంటా ఉన్నారు.
నిన్న విడుదల చేసిన దాంట్లో నేను పోరాటం మొదలుపెట్టిందే భవన నిర్మాణ కార్మికులు మాకు ఇసుక దొరకట్లేదు, మా కుటుంబాలు చచ్చిపోతున్నాయి, నలభై మంది చనిపోతే రోడ్ల మీదకి వచ్చాం వైజాగ్లో. వారి కోసం అందరి సామాన్లు అందరికీ అందుబాటులో ఉండేగా ఉండేలాగా ఇసుకని ఇసుక విధానాన్ని తీసుకొచ్చాం మేనిఫెస్టోలో. దాని ద్వారా ఉచిత ఇసుక ఏర్పాటు విధానాన్ని అమలు చేస్తాం. ముఖ్యంగా క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడతారు Jagan. Class war class war అని మాట్లాడతాడు జగన్. ఒకప్పుడు ఇసుక రీచుల్లో బోట్లల్లో పడవల మీద ఇసుక వేసుకొచ్చి అమ్ముకునే ఒక సౌకర్యం ఉండేది. వాళ్ళంతా ఏ కులస్తులు? బీసీలకు కానీ అక్కడున్న మత్స్యకార సంఘాలు కానీ పంచాయతీ సంఘాలు కానీ ఇవన్నీ తీసుకొచ్చాయి. ఇప్పుడు ఆ పరిస్థితి అంతా పోయి మొత్తం సెంట్రలైజ్డ్. క్లాస్ వార్ అంటే మొత్తం ఒకడు దోచేయడం కాదు, అందరికీ పంచడం. క్లాస్ వార్ అంటే ఒక్కడు కూర్చొని అందరినీ దోచేయటం. మీరు చెప్పండి, పవన్ కళ్యాణ్ దోస్తున్నాడా, జగన్ దోస్తున్నాడా ఇసుకని? మరి ఏం చేద్దాం దానికి? తిరిగి పడవ పడవల మీద ఇసుకమ్మే కుటుంబాలు కూడా బతకాలి అంటే డీసెంట్రలైజ్ చేద్దాం. కేవలం ఒక పెద్దిరెడ్డి గారికో, జేపీ వెంచర్స్ మీద పెద్దిరెడ్డి గారికో, మిథున్ రెడ్డి గారికో, వైఎస్ జగన్ గారికో కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారికో కాదు, వైవి సుబ్బారెడ్డి గారికి కాదు, అందరికీ చెందాలి. ప్రకృతి సంపద అందరిది. ఇసుక, నీరు, నేల, గాలి, భూమి ఇవి అందరివి. ఒక్కడు కూర్చొని దీనికి గుత్తాధిపత్యం నేను పెత్తనం వహిస్తానంటే కింద పడి అదా పాతాళానికి తొక్కేస్తాం. మేడే రోజుని చెప్తున్నా, మేడే రోజుని చెప్తున్నా. మీరు సహజ వనరుల మీద ఎవరైనా సరే వైఎస్ జగన్తో సహా మీరు ఆధిపత్యం చూపిస్తాను. గతంలో మీ తాతగారు చేసినట్టుగా బెరైటీస్ మైనింగ్ని మీరు గతంలో ఆయనకి పాపం.